హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome back to Akhila S J News. A P రాష్ట్ర వ్యాప్తంగా ఉండే మహిళలకు ఒక అదిరిపోయే గుడ్ న్యూస్ అయితే తీసుకురావడం జరిగింది మన ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం. ఈ పథకానికి సంబంధించి డబ్బులు కూడా రిలీజ్ చేయడం జరిగింది. ఇప్పటికే మహిళలు అందరూ ఈ పథకం కోసం ఎంతగానో ఎదురు చూస్తున్నారు. వారి అందరికీ, లబ్ధిదారులందరికీ ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా పదహైదు వేల రూపాయలు తమ ఖాతాలో జమ చేస్తామని అయితే ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ఒక కీలక నిర్ణయ నిర్ణయం అయితే ప్రకటించడం జరిగింది. ఈ పథకం ద్వారా డబ్బులు రావాలి అంటే మహిళలకు ఏ ఏ అర్హతలు ఉండాలి, ఏ ఏ ప్రూఫ్స్ కలిగి ఉండాలి, ఏం చేస్తే అమౌంట్ పడుతుంది, ఏ బ్యాంక్ అకౌంట్ ఉంటే అమౌంట్ అనేది వస్తుంది అనే విషయాన్ని తెలుసుకుందాం. ఈ పనులన్నీ చేసుకుంటేనే అమౌంట్ అనేది త్వరలోనే మీ బ్యాంకు ఖాతాలో జమ కావడం జరుగుతుంది. వీటన్నింటి గురించి క్లారిటీగా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అంతకంటే ముందు అఖిల ఎస్జే ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే మరిన్ని మంచి మంచి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అప్పుడే నేను చేసే ప్రతి వీడియో మీ వరకు చేరడం జరుగుతుంది. ఇప్పుడైతే పూర్తి విషయాన్ని అయితే తెలుసుకుందాం. మహిళల సంక్షేమానికి పెద్దపీట వేస్తూ ఇప్పటికే మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం మూడు ఉచిత గ్యాస్ సిలిండర్లు, తల్లికి వందనం అనే ప్రకటనలు చేసింది. అలాగే ఇంకొకటి ఉచిత బస్ సౌకర్యం, ఇలా అనేక పథకాలు మహిళలకు అందించడం జరిగింది. దీని యొక్క ముఖ్య ఉద్దేశం మహిళలకు ఆర్థికంగా భరోసాగా నిలవడమే ఆంధ్రప్రదేశ్ యొక్క ముఖ్య ఉద్దేశం. ఈ నెల ఇరవై ఎనిమిదిన జరిగే కేబినెట్ మీటింగ్లో నిర్ణయం తీసుకోవడం జరుగుతుంది. మహిళల ఖాతాలో వివి విడుదల చేసే వారికి మరింత మేలు చేయడానికి ఈ పథకం యొక్క ముఖ్య ఉద్దేశం. మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం సిద్ధమైంది. సో ముందుగా ఈ తల్లికి వందనం పెండింగ్ డబ్బులు ఏ ఈ ఇరవై ఎనిమిదిన జరిగే మీటింగులో నిర్ణయం అయితే తీసుకున్నారు. నారా లోకేష్ గారికి ఇటీవల ఈ తల్లికి వందనం పథకం పెండింగ్ డబ్బులు విడుదల చేయాలని చాలామంది తల్లిదండ్రులు అయితే విజ్ఞప్తి చేశారు. దాదాపుగా రాష్ట్రంలో మొత్తం అరవై ఐదు లక్షల మందికి పైగా ఈ డబ్బులు ఒక్కొక్కరికి పదమూడు వేలు వచ్చాయి. ఇంకా నలభై శాతం మంది పెండింగ్లో ఉన్నారు. అర్హత ఉండి కూడా డబ్బులు పడని వారికి ఈసారి ఆ అమౌంట్ వేయాలని ఏపీ గవర్నమెంట్ నిర్ణయం తీసుకుంది. ఈ రెండు వేల ఇరవై ఆరులో కొత్త సంవత్సరం విద్యా సంవత్సరానికి ప్రారంభం కా కానుంది. ఈ తల్లికి వందనం పెండింగ్ డబ్బులు అనేవి వీలైనంత త్వరగా విడుదల చేయాలి అని చాలామంది మహిళలు అయితే ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తున్నారు. ఈ నెల ఇరవై ఎనిమిదిన ఈ డబ్బులు మహిళల ఖాతాలోకి విడుదల చేయాలని ప్రభుత్వం అయితే నిర్ణయం తీసుకుంది ఫ్రెండ్స్. మరి మహిళలకు అందరికీ మీకు ఏ కారణం చేత డబ్బులు పడలేదో ఇప్పటికే తెలిసి ఉంటుంది. ఈకేవైసీ చేసుకోకపోవడం వల్ల డబ్బులు పడలేదా, లేదా సిస్టమ్ వెరిఫికేషన్ వల్ల డబ్బులు పడలేదా అనేది మీకు తెలుసుకొని వాటిని సరి చేసుకున్న అయితే ఖచ్చితంగా మీకు ఎప్పటికీ రిలీజ్ చేస్తారో అప్పుడే మీ అకౌంట్ అమౌంట్ అనేది జమ కావడం జరుగుతుంది. ముఖ్యంగా బ్యాంకు ఖాతాకు ఎన్పిసిఐ కానీ ఈకేవైసీ కానీ ప్రాబ్లం ఉన్నవారు ఖచ్చితంగా పోస్ట్ ఆఫీస్ బ్యాంకు అకౌంట్ అయితే ఒకటి ఓపెన్ చేసి రెడీగా పెట్టుకోండి. ఎందుకంటే పోస్ట్ ఆఫీస్లో అకౌంట్ త్వరగా వస్తుంది.
అలాగే పోస్ట్ ఆఫీస్ వారే ఎన్పిసిఐ, ఈకేవైసీ అనేవి కూడా లింక్ చేసి ఓపెన్ చేస్తారు మీ అకౌంట్ని. దాని ద్వారా గవర్నమెంట్ నుంచి వచ్చే డబ్బులు వెంటనే మీ అకౌంట్లో జమ కావడం జరుగుతుంది. ఇలా ఈకేవైసీ, ఎన్పిసిఐ తప్పులు కాకోకుండా, సిస్టమ్ ప్రాబ్లం అంటే ఫోర్ వీలర్స్ వల్ల వల్ల ప్రాబ్లం వచ్చిందా, కరెంటు బిల్లు ద్వారా ప్రాబ్లం వచ్చిందా, ఇన్కమ్ క్యాస్ట్ వల్ల ప్రాబ్లం వచ్చిందా అనేది ఉంటే కనుక మీ దగ్గరలోని సచివాలయానికి వెళ్ళి అక్కడే మీ వాటిని అయితే సరి చేసుకోవాల్సి ఉంటుంది.
వీటినన్నింటిని సరి చేసుకున్న వెంటనే
మీ అకౌంట్లో అనేది డబ్బులు అనేవి జమ కావడం జరుగుతుంది. ఫిబ్రవరి ఇరవై ఎనిమిదిన ఖచ్చితంగా అంటే డబ్బులు అయితే మీ అకౌంట్లో జమ కావడం జరుగుతుంది.
తల్లికి వందనం
కావున ఈకేవైసీ ప్రాబ్లం ఉన్నా, ఎన్పిసిఐ ప్రాబ్లం ఉన్నా లేదా సిస్టమ్స్ ప్రాబ్లం ఉన్నా కూడా వెంటనే మీరు సరి చేసుకోండి. ఫిబ్రవరి ఇరవై ఎనిమిదిన వెంటనే డబ్బులు రిలీజ్ అవ్వగానే మీ అకౌంట్లో జమ కావడం జరుగుతుంది. ఒక్కొక్క తల్లికి పదమూడు వేల రూపాయలు తమ ఖాతాలో జమ కావడం జరుగుతుంది. Thanks for watching this video.